Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో మరో రివెంజ్ మ్యాచ్కి అయితే రెండు జట్లు అయితే సిద్ధమవుతున్నాయి. ముంబై ఇండియన్స్ తోటి సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే తలబడబోతుంది. మరి ముంబై ఇండియన్స్ పైన సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, అసలు ప్లే ఆఫ్ అవసరాలు ఏ విధంగా ఉన్నాయి ఇరు జట్లే, అదేవిధంగా మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో మరి ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్కి అయితే సిద్ధమవుతున్నాయి రెండు జట్లు మాత్రమైతే. మ్యాచ్ నెంబర్ 41లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ తోటి ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ మాత్రం అయితే జరగబోతుంది. మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. రెండు బలమైన జట్ల మధ్య పోరు మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ఇప్పటికే ఈ సీజన్లో వచ్చేసరికి ఒకసారి తలపడడం జరిగింది రెండు జట్లు. ఆ మ్యాచ్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ పైన ముంబై ఇండియన్స్ వచ్చేసరికి 6 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ వేదిక అయితే మ్యాచ్ అయితే జరగబోతుంది. మ్యాచ్ ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకున్న ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ సీజన్లో మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో ఫస్ట్ హాఫ్ అయితే రాణించలేకపోయింది. కాకపోతే సెకండ్ హాఫ్లో వచ్చేసరికి పూర్తి ఆధిపత్యం అయితే చెలాయిస్తుందని చెప్పుకోవచ్చు. వరుస 3 విజయాలతోనైతే ప్లే ఆఫ్ రేస్ రోజుకైతే దూసుకురావడం జరిగింది. ఓవరాల్గా ముంబై ఇండియన్స్ వచ్చేసరికి 8 మ్యాచ్లు ఆడి 4 మ్యాచ్లు గెలిచి 4 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 6వ పొజిషన్లో ఉంది 8 పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.48 అయితే ఉండడం జరిగింది. ఇంకా ముంబై ఇండియన్స్ వచ్చేసరికి 6 మ్యాచ్లు అయితే ఉన్నాయి. 6 మ్యాచ్లో కేవలం 4 మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. రాబోయే మ్యాచ్ల్లోనే గెలిస్తేనే మరి ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. గత మ్యాచ్లో చూసుకుంటే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ పైన. ఆ రివెంజ్ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ పైన 9 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించి ప్రతీకారం అయితే తీర్చుకోవడం జరిగింది. ఈ ప్రతీకారం మ్యాచ్ ముగిసిన వెంటనే ముంబై ఇండియన్స్కి వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కరమైన పోరుకైతే సిద్ధమవుతుంది. సన్ రైజర్స్ హైదరాబాద్తోనైతే తలబడుతుంది. ఈ సీజన్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ పైన మొదటి జరిగిన మ్యాచ్లో 4 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది ముంబై ఇండియన్స్ మాత్రమైతే. మరోసారి ఈ రెండు జట్ల మధ్య ఒక ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ అయితే చూడబోతున్నాం. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఎంఐ ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. సేమ్ ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ప్లేయింగ్ 11లో చూసుకుంటే Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardikpandya, Naman Dhir, Mitchell Santner, Jasprit Bumrah, Deepak Chahar, Trent Boult, Ashwin కుమార్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి అశ్విన్ కుమార్ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బౌలింగ్ లైనప్తో పాటు బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. గత కొద్ది మ్యాచ్ల నుంచి మాత్రమే అయితే ముంబై ఇండియన్స్ చాలా అంటే చాలా సమిష్టి ప్రదర్శనతో అయితే రాణించడం జరుగుతుంది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. ముఖ్యంగా బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, దీపక్ చాహర్, ట్రెంట్ బౌల్ట్ మాత్రమే అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. పేస్ బౌలింగ్లో చూసుకుంటే స్పిన్నర్లో చూసుకుంటే మిచెల్ సాంట్నర్తో పాటు విఘ్నేష్ పుత్తూర్ కూడా స్పిన్ విభాగంలో ఆకట్టుకోవడం జరుగుతుంది. బౌలింగ్ మాత్రమైతే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు ముంబై బౌలింగ్ మాత్రమైతే. అదేవిధంగా బ్యాటింగ్లో చూసుకుంటే బ్యాటింగ్లో మాత్రం అయితే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరుగుతుంది. రోహిత్ శర్మ కానీ, రియాన్ రికెల్టన్ కానీ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్ వంటి బ్యాటర్స్ మాత్రం అయితే భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ప్రతి మ్యాచ్లో ముంబై టాప్ ఆర్డర్ బ్యాట్మెన్స్తో పాటు మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్స్ చాలా అంటే చాలా సమిష్టిగా రాణిస్తున్నారు కాబట్టి వరుస 3 మ్యాచ్లు అయితే గెలవడం జరిగినాయి. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే ముంబై యొక్క బలాలు ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగానే కనిపించడం జరుగుతున్నాయి. అందరు ప్లేయర్స్ మాత్రం అయితే సూపర్ ఫామ్లో అయితే దూసుకొని పోతున్నారని చెప్పుకోవచ్చు. మరి సన్ రైజర్స్ హైదరాబాద్ జరగబోయే మ్యాచ్లో మరోసారి అయితే ముంబై ఇండియన్స్ గెలిచే అవకాశాలు అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుంది. మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. పూర్తి అంటే పూర్తి నిరాశపరుస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు సన్ రైజర్స్ హైదరాబాద్ వచ్చేసరికి ఓవరాల్గా 7 మ్యాచ్లు ఆడి కేవలం 2 మ్యాచ్లు మాత్రమే గెలవడం జరిగింది. 5 మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ 5 మ్యాచ్ల ఓటంలో చూసుకుంటే అది బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణించకపోవడంతోనైతే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం అయితే బౌలింగ్లో తేలిపోతుంది, అటు బ్యాటింగ్లో తేలిపోతుంది. ఒక్క ప్లేయర్ కూడా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. గత మ్యాచ్లో కూడా సేమ్ ఇదే రిపీట్ అయిందని చెప్పుకోవచ్చు. అందుకే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో ముంబై ఇండియన్స్ చేతిలో 4 వికెట్లతో అయితే ఘోరాతి ఘోరమైన ఓటమి అయితే నమోదు చేయడం జరిగింది. మరోసారి ముంబై ఇండియన్స్ పైన ప్రతీకారం తీర్చుకోవడానికి సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే సిద్ధం కావాల్సి అయితే ఉంటుంది. మ్యాచ్ నెంబర్ 41లో వచ్చేసరికి ఇరు జట్ల మధ్య మరోసారి అయితే పోరుకైతే ఉంది. ఈ పోరులో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ పై గెలిచి సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ 9వ పొజిషన్లో అయితే కొనసాగుతుంది.
4 పాయింట్లతోటి. నెట్ రన్ రేట్ వచ్చేసరికి -1.21 అయితే ఉండడం జరిగింది. చాలా అంటే చాలా ఘోరమైన పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 7 మ్యాచ్లు అయింది. ఇంకా 7 మ్యాచ్లో 7కి 7 మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సన్ రైజర్స్ హైదరాబాద్. లేకపోతే మాత్రం అయితే గ్రూప్ దశల నుంచే ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. 7కి 7 మ్యాచ్లు గెలవాలి అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. లేకపోతే మాత్రం అయితే గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అయితే ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో మరి సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అయితే పెద్ద మార్పులు అయితే చేయకపోవచ్చు. సేమ్ ప్లేయింగ్ 11తో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Pat Cummins, Harshal Patel, Mohammed Shami, Eshan Malinga, Jean Nortje, Jaydev ఉనద్కట్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. జినాన్స్ అనారియా వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతుందని చెప్పుకోవచ్చు. Top order batsmen Travis Head, Abhishek Sharma, Ishan కిషన్తో పాటు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయిన నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్, అంకిత్ వర్మలు మాత్రం పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తున్నారని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్లో ప్లస్లు ఉన్నాయంటే హెన్రిచ్ క్లాసెన్ మాత్రం అయితే ప్రతి మ్యాచ్లో వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరుస్తున్నాడు. హెన్రిచ్ క్లాసెన్ తప్ప మిగతా బ్యాటర్లు అయితే నిలకడగా అయితే రాణించకపోవడంతోనే సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమికి ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ బౌలింగ్ విషయంలోకి వచ్చినట్టే సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. హర్షల్ పటేల్ కానీ, మహమ్మద్ షమీ కానీ, ఏషా మలింగా కానీ, జీనార్ సన్నర్జే అంటే బౌలర్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా తేలిపోతున్నారు. బౌలింగ్లో వచ్చేసరికి ఏమాత్రం కూడా ఆకట్టుకోలేకపోతున్నారు. రెండు విభాగాల్లో పూర్తిగా రాణించకపోవడంతో అయితే వరుస ఓటములకైతే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. బలమైన ముంబై ఇండియన్స్ జట్టును ఓడించాలంటే, అదేవిధంగా ప్రతీకారం తీర్చుకోవాలంటే రెండు విభాగాల సమిష్టి ప్రదర్శన చేస్తేనే ముంబై ఇండియన్స్ అయితే ఓడించే అవకాశం అయితే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ మరోసారి ఘోరాతి ఘోరం అయితే ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంది. ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలాల కంటే బలహీనతలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు బలహీనతలు మరి అధిగమించి మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ వేదిక అయితే ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఉప్పల్ పిచ్ వచ్చేసరికి ఉప్పల్ మాత్రమైతే బ్యాటింగ్ పిచ్తో పాటు పేస్ బౌలింగ్ అయితే అనుకూలించబోతున్నాయి. గత మ్యాచ్ చూస్తేనే తెలుస్తుంది. ఈ పిచ్ పైన వచ్చేసరికి దాదాపు 180 నుంచి 200 మధ్య స్కోర్ చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. భారీగా అయితే 240, 250 కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది పిచ్ పైన మాత్రమైతే. ఈ పిచ్ పైన చూసుకుంటే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీంలో ఎక్కువ శాతం అయితే గెలవడం జరిగినాయి. దీన్ని బట్టి చూస్తే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఓవరాల్గా పిచ్ను మాత్రం అయితే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ అయితే సహకరించబోతుంది. మరి ఎవరు గెలుస్తారని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ పైన ముంబై ఇండియన్స్ అద్భుతమైన విజయం సాధిస్తున్న అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి.
ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.